కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
రాము గారి సమక్షంలో ఈ వార్డులో ఆపోజిట్ వాళ్ళు ఇరవై మంది మన దగ్గర జాయిన్ అవుతున్నారు. వాళ్ళ పేర్లు చదువుతాను. ఎల్లో కండ వాళ్ళు పట్టుకుని రాము గారు సమక్షం జాయిన్ అవుతాను కోరుతున్నాను. సుబ్రహ్మణ్యం
సుబ్రహ్మణ్యం గారు రావాలి. సైకిల్ గుర్తుగా మన ఓట్లు, సైకిల్ గుర్తుగా మన ఓట్లు, సైకిల్ గుర్తుగా మన ఓట్లు.
పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక.
జిందాబాద్ తెలుగుదేశం, జిందాబాద్ చంద్రబాబు నాయుడు, జిందాబాద్ మన రామన్న, జిందాబాద్ మన రామన్న, జిందాబాద్ మన జనసేనన్న, జిందాబాద్ ఎలవర్తన్న. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్.
మీరే.
ఉన్నాను సార్.
Thanks అండి.
బాబు బీటెక్ అయిందండి, బీటెక్ అయింది సెవెంటీ పర్సెంట్.
Thanks అండి. బాగున్నావా? బీటెక్ రండి, చేద్దాం ఏదో జాబ్ జాబ్ నేను చూస్తాను.
అయితే
Thank you అండి. పేరు venigandla ramu అండి. రండి, బాగా చేసుకుందాం. పది మంది ఓట్లు వేయించాలి ఈసారి తప్పకుండా. మనం బాగుపడాలంటే అది ఒకటే అవకాశం ఉంది. తెలుగుదేశం ఈసారి గెలవాలి, లేకపోతే నీళ్లు గీళ్ళు మీకు రావట్లేదు, తెలుస్తూనే ఉంది కదా. ఎన్ని చేయాలంటే మనమే రావాల్సిందే. అది బాగా చేసుకుందాం రండి, అందరికీ చెప్పండి. ఆమా బాగున్నావా? నమస్తే. నమస్కారం.
వెళ్ళి మళ్ళీ వస్తా వస్తా
జాగ్రత్త, తెలుగుదేశం రావాలండి ఈసారి. లోపల ఉన్నారా? లేడీస్ ఉన్నారా? లేడీస్ ఉన్నారా? నమస్తే అమ్మా, నేను venigandla ramu అమ్మ. గుడివాడ బాగు చేసుకున్నారండి అమ్మా. కేరళ అదే. నమస్తే అమ్మా, బాగున్నారా?
అలాగే అలాగే అలాగే.
జాగ్రత్త, గుర్తుపెట్టుకోండి ఈసారి బాగుపడాలి మనం. సార్ తెలుగుదేశం గెలవాల్సిందే అవసరం ఉందో మీకు అందరికీ తెలుసు కదా. జాగ్రత్త అమ్మా. బాగున్నారా?
ఫిక్స్ అయిపోయాయి కదా.
మార్పు రావాలి ఈసారి. బాగా చేసుకుందాం, అందరూ ప్రయత్నించాలి, మీరు కూడా ప్రయత్నం చేయాలి. హలో బాగున్నారా? నా పేరు venigandla ramu అండి, తెలుసా అండి? బాగా చేస్తాను. నమస్తే అమ్మా, బాగున్నారా? రోజు తెలుగుదేశం గెలవాలమ్మా, లేకపోతే మనకి అయిపోద్ది. తెలుగుదేశం గెలవాలండి ఈసారి.
ఇప్పుడు మనం మనం ఉన్నప్పుడు వేసిన రోడ్డే ఇది. ఇప్పుడు ట్యాంకీ కట్టించి మంచినీళ్ళ కోసం మనం కడితే దానికి కనెక్షన్ ఇవ్వకుండా ఇవాళ ఆపారు నీళ్ళు లేకుండా.
టెన్త్ బాగా చదివినాను, గట్టి అమ్మాయిని గట్టిగా చదివించండి, వాళ్ళు ఉద్యోగాలు చేయాలి. ఓకే, మంచి ఉద్యోగాలు చదివాలి,
తెలుగుదేశం గెలవాలి, అదే రావాలి, మీరే రావాలి కన్ఫర్మ్.
గెలవాలి. ఎందుకు అందరికీ చెప్పాలి, అందరికీ చెప్పండి. నమస్తే అండి, బాగున్నారా?
తప్పనిసరిగా మనం తెలుగుదేశానికి ఈసారి గెలిపించుకోవాలి సైకిల్.
బాగున్నామా సార్? రావాలి గట్టిగా, తెలుసు కదా మన అవసరం మనకుంది, తెచ్చుకుందాం. బాగుంటారా? అదమ్మా నమస్తే. మీకు సహకారం కావాలి. ఈరోజు స్ట్రాంగ్గా చేసుకొచ్చేయాలి. నమస్కారం అండి, బాగున్నారా?
మన వ్యవస్థను మార్చాలి.
గెలవాలి. ఎలా అండి?
మనం ఈసారి మంచి.
అందరికి కూడా అందరికి కూడా గట్టిగా చెప్పండి ఇది మనిషిగా.
మనమే గెలుస్తాం.
పేరు venigandla ramu ఆయన్ని బాగున్నారా? కొంచెం గుడివాడ బాగు చేసుకున్నాను ఈసారన్నా, జాగ్రత్త.
గుడివాడ డెవలప్ చేద్దాం అమెరికా నుంచి వచ్చారు మన కోసం.
ఈరోజు గుడివాడ ఎనిమిదో వార్డులో తిరుగుతుంటే రోడ్లన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇవన్నీ మన గవర్నమెంట్ లోనే వేసినాయని చెప్పేసి అందరూ చెప్తా ఉన్నారు. అలాగే ఇక్కడ వాటర్ సమస్య చాలా దారుణంగా ఉంది. ఎదురుగుండా ట్యాంక్ కనపడుతున్నా కానీ గుక్కడి నీళ్లు తాగడానికి ఎవరికి లేదని చెప్పేసి వాళ్ళందరూ బాధపడుతూ ఉన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం హాయిలోనే కట్టారండి ఎప్పుడో, అయినా కానీ దానికి కనీసం కనెక్షన్స్ ఇవ్వట్లేదని జనాలు చాలా తీవ్రమైన బాధలో ఉన్నారు. నాలుగున్నర ఏళ్ళైంది, రాలేదు, ఏమి ఇవ్వలేదు. రేపు పొద్దున ఎలక్షన్ వస్తున్నాయి కదండి, మళ్ళీ వస్తాడు, మళ్ళీ వచ్చి మీకు అందరికి వాటర్ కనెక్షన్ ఇవ్వబోతాను, ఈసారి ప్రభుత్వం రాగానే నా మాట నమ్మండి అని చెప్తాడు అని చెప్పి వాళ్ళ బాధ ఏంటంటే, ఈ మేమెవరూ నమ్మం ఈ సొల్లు, మళ్ళీ నమ్మేస్తారు అనే బాధ వాళ్ళ మొహంలో కనపడతా ఉంది. నిజంగా ఎంత దుర్మార్గంగా ఇన్ని సంవత్సరాలుగా గుడివాడ పట్టణ ప్రజల్ని మోసం చేసుకుంటా చాలా దరిద్రంగా సహించుకుంటున్నారు ప్రజలందరూ. సో అలాగే ఇప్పుడు ఎంతమంది కంప్లైంట్ చేస్తున్నారంటే చెత్త పన్ను గురించి కానీ, హౌస్ ట్యాక్సెస్ గురించి కానీ, టిడ్కో ఇళ్ళు. నేను ఇప్పుడు దాకా అనుకున్నాను కాంగ్రెస్ కార్యకర్తలకు ఫ్రీగా ఇచ్చుకున్నారేమో, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు అనుకున్నాం. ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ అసలు ఎన్ని చూసినా కానీ చెప్పలేకపోతున్నాం. కరెంటు బిల్లులు పెరిగిపోయినాయి, ఇవి పెరిగిపోయినాయి అని చెప్పేసి ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత ఉన్నారు. ఈ రోజు ఈ వ్యతిరేకతతోనే చాలా మంది వచ్చి ఈ రోజు టీడీపీలో జాయిన్ అవడం జరిగింది. వార్డు ఇన్ఛార్జీలతో సహా ఎంతో మంది వచ్చి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవడం జరిగింది. వాళ్ళందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఇలాగే వైసీపీ మొత్తం ఖాళీ అయిపోబోతా ఉంది. ఎందుకంటే వాళ్ళకు కూడా ఏమీ పనులు జరగలేదు అనేది అందరూ గుర్తించారు. ఏ ఒక్కరిని ఈ ప్రభుత్వం కానీ, ఇంకా ఈ ఎమ్మెల్యే అయితే అసలు పట్టించుకునే ఉద్దేశంలోనూ లేడు, మన దగ్గర కూడా రాలేము, ఆయన అవైలబిలిటీ కూడా లేదు, ఆయన ఎక్కడ మనకు అందుబాటులో ఉండడు అనేది స్పష్టంగా అందరూ తెలుసుకున్నారు. అలాగే ఒక ఆఫీస్ ఉన్న బాధ్యతగా సమాధానం చెప్పేవాళ్ళు లేరు. ఒక సమస్య వస్తే ఎవరికి చెప్పుకోవాలి అనేది కూడా ఎవరికి తెలియట్లేదు. ఇలాంటి ఆవేదన ఈ నాలుగు రోజుల నుంచి గుడివాడలో తిరుగుతుంటే జనాల ఆవేదన అంతా ఇంత కాదు. ఈ మొత్తాన్ని తీరుస్తాం. నేను ఒక గ్యారంటీ ఇస్తున్నాను, ఇక్కడ గుడివాడలో మళ్ళీ నా గుడివాడ నేను అభివృద్ధి చేసుకోవాలి, దాంట్లో నాదో పేరు ఉండాలి అనే ఉద్దేశంతో నేను ఈరోజు గుడివాడ రావటం జరిగింది. అలాగే అందరికీ ఒక హామీ ఇస్తున్నాను, ప్రతి సమస్యని చెప్పుకుంటానికి ఒక ఆఫీసు, ఒక ఫోన్ నెంబరు అన్నీ ఇచ్చి ఏ రోజైనా కానీ ఆ సమస్య గురించి కాల్ చేస్తే ఎంతవరకు వచ్చింది, ఏం చేశాము, ఆ సమస్యను ఎలా పరిష్కరించగలమని చెప్పేటట్టుగా ఒక మంచి ఆఫీస్ ఓపెన్ చేసి ఉంచుతానని చెప్పి అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు ఎనిమిదవ వార్డులో బాబు ష్యురిటి భవిష్యత్ గ్యారెంటీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇక్కడ ప్రజల స్పందన చూస్తే గనక అనూహ్యమైన స్పందన మనందరికీ కూడా ఎదురవుతుంది. ఎందుకంటే venigandla ramu గారిని ఎమ్మెల్యేగా చేసుకుని అనేకమైన మంచి కార్యక్రమాలు ఈ యొక్క గుడివాడ నియోజకవర్గంలో చేసుకోవాలని ప్రజలందరూ కూడా ఉత్సాహంగా చూన్నారు. సోదరులు యలవర్తి శ్రీనివాసరావు గారు చెప్పినట్టు అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఇక్కడ జరిగినాయి. గత ఐదు సంవత్సరాలుగా ఒక్క అభివృద్ధి కార్యక్రమం కానీ ఏ రోజు ఇరవై సంవత్సరాలుగా ఉన్న ఎమ్మెల్యే ఈ వార్డుల్లో పర్యటించి ప్రజల సమస్యలు పట్టించుకున్న దాఖలాలు కూడా లేవు. కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా విఘ్నులై ఆలోచించి మన యొక్క ఎమ్మెల్యేని బై బై చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి ఏదైతే ఇక్కడ venigandla ramu గారిని మనందరం కూడా ఎమ్మెల్యేగా చేసుకుని గుడివాడ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి మనందరం కూడా సహకరించాలని చెప్పి, అలాగే జనసేన నాయకులు, సైనికులు, జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి సహకరించి venigandla ramu గారు నా ఎమ్మెల్యేగా చేసుకునే విధంగా మనందరం కూడా సహకరిద్దామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ కూడా ధన్యవాదాలు.
ముఖ్యంగా ఈ రోజున తెలుగుదేశం జనసేన ఉమ్మడి ప్రణాళికలో భాగంగా ఎనిమిదో వార్డులో క్యాంపెయిన్ కొనసాగుతుంది. బ్రహ్మాండమైన స్పందన ఉంది, చాలా సంతోషం. ఈ ఈ వార్డు ఎందుకంటే ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి కంచుకోట. ఎందుకంటే ఎప్పుడు కూడా ఈ ప్రాంతంలో ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ ఓటమి చెందలేదు. అదేవిధంగా గతంలో కూడా దాని దృష్టిలో పెట్టిన అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఈ వార్డులో కావాల్సిన మౌలిక సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేశాం. కానీ ఈ దుర్మార్గుడు ఇరవై సంవత్సరాల నుంచి ఓటేస్తున్నారు. ఏం చేశాడు ఈ వార్డుకి? మీ వార్డుకి ఎన్నిసార్లు వచ్చాడు? మీ వార్డు సమస్యలు ఏం పట్టించుకున్నాడు? కేవలం మా స్వార్థం కోసం మాయ మాట చెప్పి సొల్లు కౌరులు చెప్పి అధికారం వచ్చి ఇరవై సంవత్సరాల నుంచి మొహం చూస్తున్నాడు. ఇది దయచేసి మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈ దుర్మార్గుని ఇంటికి పంపకపోతే చాలా నష్టపోతాం. ఈ ఐదు సంవత్సరాలు ఏం చేశాడు మీ వాడికి ఒకసారి ఆలోచన చేయండి. వాళ్ళ గతంలో కూడా పెన్షన్స్ కానీ రేషన్ అన్నీ కూడా పూర్తిగా నూటికి నూరు శాతం అర్హత ప్రతి ఒక్కరు కూడా అందజేశాం. కానీ వీడు వచ్చిన తర్వాత కొంతమంది తొలగేయటం, చాలా మంది ఇక్కడి నుంచి టిడ్కో ఇళ్ళు వాళ్ళకి ఏర్పాటు చేశాం. ఈ వార్డు ప్రజలను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈ దుర్మార్గుడిని, ఎందుకంటే ఇది కేవలం పేకాట, క్యాజినోలు, ఇసుక దోపిడీ, మట్టి దోపిడీ, దాని తప్ప రెండోది లేదు. వాళ్ళు ప్రజల కష్టాలు పట్టించుకోడు, మీ వార్డు కష్టాలు పట్టించుకోడు. తాగునీరు కానీ రోడ్లు కానీ ఏది కూడా అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు రారు. కేవలం పేకాటల మీద క్యాజినోలు పెట్టి ఇసుక దోసుకోవడం తప్ప రెండో పని లేదు వాడికి. ఇటువంటి దుర్మార్గుని ఏం చేద్దాం? మీ యొక్క సహకారం కావాలి. మేము ఒకటే అప్పీల్ చేస్తున్నా, ఈ దుర్మార్గుని ఇంటికి పంపకపోతే ఇంకా నష్టపోతాం మన వార్డు కూడా. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ జెండా ఎగురుద్ది. మా శాయశక్తులు మేము కృషి చేస్తాం. మిమ్మల్ని కూడా సహకరించమని అందరినీ ప్రార్థన చేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you very much.
ఈరోజు భవిష్యత్తు గ్యారంటీ బాబు ష్యురిటి కార్యక్రమంలో భాగంగా ఎనిమిదో వార్డులో తిరగడం జరుగుతూ ఉంది. మీరే చూశారు, ఇప్పుడు ఒక ప్రభంజనం, పసుపు జెండాను చూడగానే ఈ రోజున ఈ వార్డులో ఉన్న ప్రజానీకం ఒక్కసారిగా ఉప్పొంగి మరి ఈరోజు రావడం జరిగింది. అట్లాగే ఎంతో మంది ఈరోజు పార్టీలో జాయిన్ అవడం కూడా జరిగింది. ముఖ్యంగా ఈ ఎనిమిదో వార్డు చూసుకుంటే గతం నుంచి కూడా మంచినీటి సమస్య ఉంది ఇక్కడ. ఆ సమస్యను అధిగమించడానికి ఇక్కడ పదో వార్డులో అమృత్ స్కీమ్లో ఎలివేటెడ్ రిజర్వాయరు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో గతంలో RaaviVenkateswaraRao ఇన్ఛార్జిగా ఉండగా కట్టడం జరిగింది, నేను చైర్మన్గా ఉండగా. కానీ దురదృష్టం ఏంటంటే ఆ రోజున మొత్తం నిర్మాణం పూర్తి చేసినా కూడా ఈ ఐదు సంవత్సరాల్లో కనెక్షన్లు కూడా సరిగ్గా ఇవ్వలేనటువంటి పరిస్థితి, ఎవరికి మంచినీరు వచ్చే పరిస్థితి లేదు. ఈ రోజు ఏ ఇంటికి వెళ్ళినా మాకు మంచినీళ్ళు రావట్లేదని చెప్తా ఉన్నారు. అట్లాగే మీ అందరికీ తెలిసి పక్క సందులోనే మరి పందులు పడుకునేటటువంటి ఒక స్థలంలో బ్రహ్మాండమైనటువంటి కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేశాం. ఈ ప్రాంతంలో ఎక్కువగా పేద ప్రజలు, ముఖ్యంగా రెల్లి సంఘీలు కానీ ఇక్కడ కానీ పేద ప్రజలు ఉన్నారు. వాళ్ళందరూ పెళ్లిళ్ళు కానీ ఏదైనా వివాహ శుభకార్యాలు కానీ జరిగినప్పుడు ఈ వార్డులో ప్రజానీకం ఉచితంగా చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు కౌన్సిల్లో తీర్మానం కూడా చేసి ఇస్తే దానిలో ఈరోజు రకరకాల ఆఫీసులు పెట్టి ప్రజలకు అందుబాటులో లేకుండా చేసేటటువంటి పరిస్థితి. ఈ రోడ్డు ఈ వార్డులో రోడ్లు అనేది పెండింగ్ లేకుండా గతంలోనే సిమెంట్ రోడ్లు వేసాం. బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమం. ఏదన్నా అడిగితే నాడు నేడు అంటారు. ఇటు తిరగండి చూడండి, అదిగోండి అటు చూస్తే అదిగో నాడు నేడు ఎన్ని మాసికలు వేసుకుని ఎలా కనపడుతుందో అది నాడు నేడు. ఏది అడిగినా కూడా ఇదే పరిస్థితి. ఈ రోజున ప్రజలు ఎప్పుడెప్పుడు తెలుగుదేశం అధికారంలోకి వస్తుందా, చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడెప్పుడు ముఖ్యమంత్రి చేసుకుందామా, ఎప్పుడెప్పుడు ఇక్కడ ఈ గుడివాడ ప్రాంతాన్ని నేను బాగు చేస్తాను, మన బిడ్డలకి భవిష్యత్తు కల్పిస్తాను, మన ప్రాంతంలో కొత్త పరిశ్రమలు కొత్త ఇన్స్టిట్యూట్లు తీసుకొస్తాను, మీ వాణ్ణి ఇక్కడే స్థిరపడి ఈ గుడివాడ బాగోగుల్ని నేను పట్టించుకుంటానని వచ్చినటువంటి venigandla ramu గారిని ఎప్పుడు గెలిపించుకుందామని ప్రజలు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తా ఉన్నారు. తప్పనిసరిగా భారీ మెజారిటీతో ఆయన గెలిపించుకుని తెలుగుదేశం ప్రభుత్వాన్ని మనం అధికారంలో తెచ్చుకుంటేనే పేద ప్రజలకు మనుగడ. ముఖ్యంగా ఈరోజు చెత్త పన్ను కానీ, పెరిగిన విద్యుత్ ఛార్జీలు కానీ, ఇంటి పన్నులు కానీ సామాన్యుడు ఏది భరించే పరిస్థితిలో లేడు. తప్పనిసరిగా ఈ రోజు ఈ ఉత్సాహం ఇది చూస్తుంటే గుడివాడలోనే అత్యధికమైన మెజారిటీ ఈ ఎనిమిదో వార్డులో వస్తుందంటలో నాకు ఎటువంటి సందేహం లేదు. గతం నుంచి కూడా ఇక్కడ గోర్జి సింహాచలం గారు చైర్మన్ గా పనిచేశారు. ఆ తర్వాత ఆయన తనయుడు గోర్జి సత్యనారాయణ గారు, ఇక్కడ ఒక తెలుగుదేశం పేతనపల్లి నాగేశ్వరరావు, అనేక మంది రాజకీయంగా చైతన్యవంతులైనటువంటి పెద్దలు ఈ వార్డు నుంచి గెలిచారు తెలుగుదేశంలో. తప్పకుండా ఈ వార్డుకు చరిత్ర ఉంది, ఆ చరిత్ర నిలబడద్దని చెప్పి నేను ఆశిస్తా ఉన్నాను.
తెలుగుదేశం పార్టీ తరఫున బాబు ష్యురిటి భవిష్యత్ గ్యారంటీ అనే ప్రోగ్రాంకి అనేక విశేష ఆదరణ లభించింది. అంటే ప్రజలు ఎంత విసిగిపోయి ఉన్నారో దీన్ని బట్టి అర్థమవుతుంది. ఇంత అశేషంగా వచ్చిన ఏరియా ఏరియా ఎక్కడా లేదు. అంటే ఈ వార్డుకి తెలుగుదేశం కంచుకోట అయినప్పటికీ మొన్న కొంత మైనస్ వచ్చింది. అంటే ఇంత మైనస్లో కూడా ఇంతమంది ప్రజలు వచ్చి ఆదరణిస్తున్నారంటే ప్రజల్ని ఏ విధంగా ఈ గవర్నమెంట్ ఇబ్బంది పెట్టింది, ఈ నాయకుడు ఏ విధంగా హెరాస్ చేశాడు, ఏ విధంగా నష్టపరిచాడు. కాబట్టి ఇవంతా దృష్టిలో పెట్టుకొని ఇంకా అత్యధిక ఉత్సాహంతో venigandla ramu గారిని అత్యధిక ఓట్ల మెజారిటీతో ఆయన్ని ఆశీర్వదిద్దాం.